హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. దయ్యాల ఉయ్యాల jaanapada katha 3వ భాగం చెప్పుకుందాం. అతడు ఊహించినట్టే పొద్దువాలే వేళకి దూరంగా ఒక వ్యక్తి బాట పక్కన చెట్టు నీడన కూర్చొని ఏవో తింటూ కనిపించాడు. ఆలీఫ్ అతన్ని సమీపించాడు. కారు నలుపు శరీరంతో మనిషి మొరటుగా కనిపిస్తున్నాడు. ఎదురుగా ఒక గుడ్డ పరిచి ఉంది. దాని నిండా రకరకాల పదార్థాలు పేర్చి ఉన్నాయి. పక్కనే ఒక వెండి పాత్ర కనిపించింది. నట్టడివిలో అన్ని భోజన పదార్థాలు ఎలా వచ్చాయా అని ఆలోచిస్తే వెంటనే అర్థమైపోతోంది, వాడే అక్షయ పాత్రను కాజేసిన దొంగ అని. ఆలిఫ్ను చూస్తూనే వాడు నవ్వుతూ, ఆకలైతుందా అని అడిగాడు. అవును అన్నాడు ఆలిఫ్. ఒక బంగారు నాణెం ఇవ్వు, కడుపు నిండా భోజనం పెడతాను అన్నాడు. అక్షయ పాత్రతో వ్యాపారం కూడా ప్రారంభించావన్నమాట అన్నాడు ఎగతాళిగా ఆలిఫ్. అక్షయ పాత్ర అదెలా ఉంటుంది, నాకేం తెలీదే అంటూ గాభరాతో పాత్రను దగ్గరకు తీసుకొని మెరుపు వేగంతో లేచి పారిపోబోయాడు. ఆలిఫ్ వాడి మీదకు వృద్ధుడిచ్చిన కర్రను విసిరాడు. వెంటనే ఆ కర్ర ఆ దొంగని తరిమి తరిమి వీపు చిట్లగొట్టింది. వాడు ఆ దెబ్బల బాధకు తట్టుకోలేక లబోదిబోమంటూ వచ్చి ఆలిఫ్ కాళ్ల మీద పడిపోయాడు. అయ్యా, తప్పైపోయింది, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు పని చేయను. మీ అక్షయ పాత్ర మీరు తీసుకొని నన్ను వదిలేయండి అంటూ బ్రతిమలాడాడు. ఆలిఫ్ కర్రను అందుకొని అక్షయ పాత్రను గుర్రం మీద తోలు సంచిలో భద్రం చేసి వాణ్ణి తరిమేశాడు. తర్వాత గుర్రం ఎక్కి ముందుకు సాగిపోయాడు. 2 క్రోసులు ముందుకు వెళ్ళగానే ఒకచోట బాటసారి ఆగు ఆగు అంటూ కేకలు వినిపించాయి. ఆలిఫ్ నిర్జనమైన ఆ ప్రాంతంలో తనను పిలుస్తుంది ఎవరా అని విస్తుపోతూ కళ్ళాలు బిగించి గుర్రాన్ని నిలిపాడు. చుట్టూ దృష్టి సారించి చూశాడు. కంటికెవడూ కనిపించలేదు. కానీ మళ్లీ మాటలు వినిపించాయి. నీ ప్రాణాలు దక్కాలంటే నీ దగ్గర డబ్బంతా అక్కడ పెట్టి గుర్రాన్ని వదిలి పరిగెత్తు, లేకపోతే చస్తావ్ అంటూ కేక వినిపించింది. తనకి దగ్గరలోనే గాల్లో నుంచి ఆ మాటలు వినిపిస్తున్నాయి. ఖచ్చితంగా వాడు రెండో దొంగ అయి ఉంటాడని గ్రహించాడు. ఎవరు నువ్వు అంటూ గద్దించాడు. హహహ, రాక్షసుణ్ణి, చెప్పింది చేయకపోతే కరకరా నమిలి మింగేస్తాను అన్నాడు గాలిలో అదృశ్యుడై ఉన్న మనిషి. అలాగా, నువ్వేసుకున్న టోపీ చాలక బాటసార్లకు కూడా టోపీ వేయాలని చూస్తున్నావన్నమాట. ఏది నీ ముఖం చూడని అన్నాడు ఆలిఫ్.
టోపీ ఏమిట్రా నరుడా, నేను రాక్షసుణ్ణి. వాడింకా ఏదో చెప్పే లోపలే ఆలిఫ్ చేతికర్రని గాల్లోకి విసిరాడు. అది పైకి లేచి కంటికి కనిపించని దొంగ రూపాన్ని చావ బాధనారంభించింది. వాడు పారిపోవాలని అటూ ఇటూ పరుగులు తీస్తుంటే కర్ర కూడా అలాగే గాల్లోకి ఎగిరిపోతోంది. ఆ హడావుడిలో వాడి టోపీ జారి నేల మీద పడింది. దాంతో దొంగ రూపం ఆలిఫ్ కళ్ళకి కనిపించింది. వాడు ప్రాణభయంతో వణికిపోతూ వచ్చి ఆలిఫ్ కాళ్ళు పట్టుకొని రక్షించమని బ్రతిమిలాడాడు. ఆలిఫ్ వాణ్ణి తరిమి టోపీ అందుకున్నాడు. ఆ విధంగా పోయిన వస్తువులు దొరకటంతో గుర్రాన్ని వెనక్కి తిప్పి సెలయేరు వైపు దౌడు తీయించాడు. అతడు కుటీరానికి చేరుకునేసరికి చీకటి పడింది. వృద్ధుడు తన వస్తువుల్ని క్షేమంగా తెచ్చి ఇచ్చిన ఆలిఫ్ను ఎంతో మెచ్చుకున్నాడు. అక్షయపాత్ర సాయంతో ఇద్దరూ చక్కటి విందు భోజనం చేశారు. ఆ రాత్రి ఆలిఫ్ వృద్ధుడితో పాటు కుటీరంలోనే నిద్రపోయాడు. తెల్లవారి ఆలిఫ్ ప్రయాణమైతూ ఉండగా వృద్ధుడు కృతజ్ఞతతో, అబ్బాయి, నీ మేలు మర్చిపోలేను. అయినా నేను బ్రతికేది కొద్ది రోజులే. నా కడుపు నింపటానికి అక్షయపాత్ర చాలు. ఈ టోపీ కర్ర నీలాంటి వీరుడి దగ్గరుంటే 10 మందికి ఉపయోగపడే పనులు చేయొచ్చు. వీటిని నీతో పాటు తీసుకువెళ్ళు అంటూ చేతి కర్రని టోపీని ఆలిఫ్ వద్దంటున్నా ఇచ్చేశాడు. ఆలిఫ్ వాటిని భద్రం చేసుకుని వృద్ధుడి వద్ద సెలవు తీసుకుని శరవేగంతో బాట వెంట ఏథెన్స్ నగర మార్గంలో ముందుకు సాగిపోయాడు. ఆ తర్వాత 3 రోజులు నిరాటంకంగా ప్రయాణం చేసి ఏథెన్స్ పట్టణం చేరుకున్నాడు. గ్రీకు దేశానికి అది రాజధాని నగరం కాబట్టి భూతల స్వర్గమనే చెప్పాలి. ఎటు చూసినా ఎత్తైన సౌధాలు, విశాలమైన బాటలు, కళకళలాడుతూ కనిపిస్తున్న ప్రజలు. ఆలిఫ్ ఆ రోజు పగలంతా నగర వీధులన్నీ తిరిగి వింతలు విశేషాలు చూస్తూ గడిపాడు. సాయంత్రము సత్రంలో భోంచేసి వెలుతురుండగానే దక్షిణంగా ప్రయాణం చేసి చీకటి పడేసరికి శ్మశాన వాటికను చేరుకున్నాడు. సువిశాలమైన ఆ శ్మశాన వాటికలో ఎటు చూసినా సమాధులు, తగలబడుతున్న శవాలు కనిపిస్తున్నాయి. చీకటి పడటంతో ఆ ప్రాంతము నక్కల ఊళలతోనూ గుడ్లగూబుల అరుపులతోనూ మరింత బీభత్సంగా కనిపించింది.
చుట్టూ చిన్న పెద్ద మిట్టలు, కొండలు కనిపిస్తున్నాయి. తను వెళ్ళవలసిన దెయ్యాల కొండ తూర్పు దిక్కుగా ఉంటుంది. అయితే 10-15 కొండలు వరుసగా అటు కనిపించడం వలన ఏది దయ్యాల కొండ అని అర్థం కాలేదు. ధైర్యంగా బాగా చీకటి పడే వరకు అక్కడే ఉండిపోయాడు. చీకటి పడ్డ ఒక జాము తర్వాత తూర్పు దిక్కున దూరంగా ఒక కొండ పాదంలో ఏవో కొన్ని కాగడాలు వెలుగుతూ ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నట్లు తోచింది. భగ్గున వెలిగి కనిపించాయి. అవి కురివి దయ్యాలుగా ఆలిఫ్ గుర్తించాడు. అదే దయ్యాల కొండ. ఆలిఫ్ గుర్రాన్ని ఆ వెలుగు కనిపిస్తున్న కొండ దిశలో గుర్రాన్ని దౌడుదేయించాడు. కొద్దిసేపటిలోనే అక్కడికి చేరుకున్నాడు. గుర్రాన్ని కొండ దిగువలోనే ఒక చెట్టుకు కట్టివేశాడు. కత్తి దూసి సిద్ధంగా ఉంచుకొని కాలినడకన కొండ ఎక్కనారంభించాడు. చంకన వృద్ధుడిచ్చిన మాయా టోపీ ఉంది. రెండో చేతిలో మంత్రాల కర్ర ఉంది. అతడు ధైర్యంగా కొండ ఎక్కుతూ ఉంటే అక్కడక్కడా తిరగాడుతున్న కురివిదయ్యాలు గప్పు గప్పున మంటలు గక్కుతూ అతని చుట్టి రాసాగాయి. కాళ్ళు వెనక్కి తిరిగి ఉండి కర్ర ముక్కల్లాంటి చేతుల్ని గాల్లో ఆడిస్తూ వికృతంగా తన చుట్టూ గంతులు వేస్తున్న కురివి దయ్యాల్ని చూసి ఆలిఫ్ మొదట కాస్త అధైర్యపడ్డా భయం లేకుండా కత్తి ఝుళిపించి వాటిని బెదరగొడుతూ కొండ ఎక్కసాగాడు. ఆ కురివి దయ్యాలు కొంత దూరం వరకు ఆలిఫ్ను వెంబడించి తర్వాత తమ దారిని తాను వెనక్కి తిరిగిపోయాయి. ఆలిఫ్ ఆ చీకటిలో కష్టపడుతూ ఎత్తైన ఆ కొండ శిఖరాన్ని చేరుకునేసరికి అర్ధరాత్రి అయ్యింది. ఎదురుగా ఏదో ఎత్తైన ఒక వృక్షం తల విరబోసుకున్న బ్రహ్మరాక్షసుడిలాగా కనిపించింది. ఆ చెట్టు క్రింద నుంచి అస్పష్టంగా మాటలు కేకలు వినిపిస్తున్నాయి. తెల్లటి ఆకారాలు కొన్ని అటూ ఇటూ తిరుగుతున్నాయి. హకోబా భూతం చెప్పిన దెయ్యాలు అవేనని ఆలిఫ్ గ్రహించాడు. మాయాటోపీ తల మీద పెట్టుకున్నాడు. వెంటనే అతడి శరీరం అదృశ్యమైంది. చప్పుడు కాకుండా ఆ చెట్టు క్రిందకు చేరాడు. దూరానికి తెలియదు కాని చెట్టు వద్దకు చేరేసరికి అక్కడ సుమారు 100 దయ్యాలు కనిపించాయి. తమాషా ఏమిటంటే అవన్నీ మగదయ్యాలే. ఆ చెట్టు కొమ్మకు బంగారు ఉయ్యాల ఒకటి తాళ్లతో వేలాడదీయబడి ఉంది. కొన్ని దయ్యాలు చెట్టు మాను వద్ద సభ తీర్చినట్లు కూర్చున్నాయి. మిగిలినవి 2 వర్గాలుగా చీలిపోయి అటూ ఇటూ దూరంగా నిలబడి ఉయ్యాలను ఊపుతున్నాయి. ఉయ్యాల మీద 2 భూతాలు కూర్చొని ఉన్నాయి.
ఝురు నాయకుడు ఉయ్యాల, నువ్వోసారి ఊగు, నేనొకసారి ఊగుతా అని పాట పాడుతూ ఉయ్యాలు ఊగుతూ ఉంటే కొన్ని దయ్యాలు పిల్లి మొగ్గలు వేస్తూ గంతులు వేస్తూ సంతోషంగా అరుస్తున్నాయి. అవన్నీ వంతులు వారీగా ఆ ఉయ్యాల ఊగుతూ ఉండడం చూస్తుంటే అదృశ్య రూపంలోని ఆలిఫ్కు ముచ్చట వేసింది. అది బంగారు ఉయ్యాల కావటంతో చీకట్లో కూడా మెరుస్తుంది. ఆ దయ్యాల ఉయ్యాలని కాజేయటం అంత కష్టంగా కనిపించలేదు. చెట్టు క్రింద కూర్చున్న దయ్యాల వద్ద తాను కూర్చొని వాటి పాట వింటూ వేడుక చూడసాగాడు. కొంతసేపటికి ఆలిఫ్ పక్కనున్న దయ్యం వంతు వచ్చింది. దాంతోపాటు మరో దయ్యం చేరి రెండూ వెళ్ళి ఉయ్యాల ఎక్కి కూర్చున్నాయి. అదృశ్య రూపంలోని ఆలిఫ్ వాటి వెనకే ఉయ్యాల మీద నిలబడి తాళ్లు గట్టిగా పట్టుకున్నాడు. దయ్యాలు ఉయ్యాలను లాగి వదులుతూ పాట అందుకున్నాయి. ఆలిఫ్ వాటితో పాటు తను శృతి కలిపి పాడాడు. అబ్బా, వీళ్ళిద్దరూ ఇంత బరువున్నారేమిట్రా అంటూ ఉయ్యాల ఊపుతున్న ఒక దెయ్యం అరిచింది. అవును, చాలా బరువు అంటూ మరో ఐదారు దయ్యాలు సమర్థిస్తూ అరిచాయి. కాని ఊపటం మానలేదు. ఉయ్యాల క్రమంగా అటూ ఇటూ చాలా ఎత్తుకు ఎగురుతోంది. అదృశ్య రూపంలో ఉన్న ఆలిఫ్ సమయం చూసి ఉయ్యాల పైకెగిరిన వెంటనే ఒక కొమ్మను గట్టిగా పట్టుకొని ఉయ్యాల క్రిందకు పోకుండా కాళ్లతో ఆపేశాడు. దాంతో ఉయ్యాల మీద కూర్చున్న దయ్యాలు రెండు దానిలో నుంచి జారి దబ్బున నేల మీద పడ్డాయి. అమ్మో, నా నడుం విరిగింది అంటూ ఓ దెయ్యం అరిస్తే, నా కాళ్ళు విరిగాయి దేవుడోయ్ అంటూ మరో దయ్యం అరిచింది. దయ్యాలన్నీ పరిగెత్తుకొచ్చి క్రింద పడ్డ రెండు దయ్యాల్ని లేవనెత్తాయి. ఈ లోపల ఆలిఫ్ నెమ్మదిగా కొమ్మ మీదకు ఎగబ్రాకి ఉయ్యాల తాళ్లు కోసేశాడు. బంగారు ఉయ్యాలని చంకన పెట్టుకుని క్రిందకు దిగనారంభించాడు. దయ్యాలన్నీ తల ఎత్తి చూస్తున్నాయి. పైకి పోయిన ఉయ్యాల క్రిందకు రాకపోవటం, దానిమీద దయ్యాలు రెండూ జారి క్రింద పడటం వాటికి ఆందోళన కలిగించాయి. చూస్తూ ఉండగానే కోసేసిన ఉయ్యాల తాళ్లు కింద పడ్డాయి. కొమ్మల్లో బంగారు ఉయ్యాల మెరుస్తోంది. మోసం, దగా, ఎవరో మన ఉయ్యాలనెత్తుకుపోతున్నారు అంటూ అరిచింది ఒక దయ్యం. వెంటనే మిగిలిన దయ్యాలు పట్టుకోండి, తన్నండి అంటూ కేకలు వేశాయి. ఏదో దొంగ దయ్యం వచ్చి చేరినట్లుంది. నాయకుడు జరూదాన్ని నిప్పుల్లో కాల్చుకు తింటాడు, పట్టుకోండి అంటూ ఒక వృద్ధ దయ్యం చెట్టు మొదటిలో లేవకుండానే కూర్చొని కేకలు వేసింది. ఈ విధంగా దెయ్యాలన్నీ గగ్గోలు పడుతూ చెట్టుపైకి ఎగిరాయి.
చీకట్లో అవన్నీ అలా ఎగిరి వస్తూ ఉంటే తెల్లటి దూది బొమ్మలు గాలిలో ఎగిరి వస్తున్నట్లుగా ఉన్నాయి. ఆలిఫ్ అవి పైకి రావడం చూసి గబగబా చెట్టు దిగి అడ్డంగా కూర్చున్న వృద్ధ దయ్యం నడుము విరిగేలాగా ఒక్క తన్ను తన్ని ముందుకు పరిగెత్తాడు. అమ్మో చచ్చాను, కొత్త దెయ్యంగాడు నన్ను తన్ని ఉయ్యాల పట్టుకొని పారిపోతున్నాడర్రోయ్ అంటూ వెర్రికేక వేసింది ముసలి దయ్యం. దయ్యాలన్నీ గాల్లో ఎగురుతూ కేకలు అరుపులతో ఆలిఫ్ను వెంబడించాయి. వాటి కళ్ళకి బంగారు ఉయ్యాల మాత్రమే కనబడుతోంది. ఆలిఫ్ కొంత దూరం అలా పరిగెత్తి ఒక బండ మీద కూర్చున్నాడు. దగ్గరకొస్తున్న దెయ్యాలని ఆగండి అంటూ గద్దించాడు. తమ కంటికే కనిపించని ఆ కొత్త దయ్యం ఎవరో అర్థం కాక దయ్యాలన్నీ భయంతో నిలబడిపోయాయి. మీకు ఉయ్యాల కావాలంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అన్నాడు ఆలిఫ్. ఇంతకీ ఎవరు నువ్వు? నీ గొంతు వింటుంటే మా పొలిమేరల్లోని దయ్యంలా లేవు, నువ్వు కంటికి కనిపించవా అంటూ ధైర్యంగా ముందుకు వచ్చి అడిగింది ఒక దెయ్యం. నేను కంటికి కనిపించను, నన్ను సముద్ర పిశాచి అంటారు. నేను తలుచుకుంటే మీ అందర్నీ ఒక్క గుద్దుతో చంపేస్తాను. అంత గొప్పోడివా? ఏది నన్ను చంపు చూద్దాం వెక్కిరించింది ఆ దెయ్యం. ఆలిఫ్ దుడ్డు కర్రని దాని మీదకు విసిరాడు. అది ఆ దెయ్యం మీదకు దూకి ఫెడి ఫెడి తల మీద రెండు దెబ్బలు కొట్టేసరికి చచ్చాను చచ్చాను నన్నొదులు అంటూ అరిచింది ఆ దెయ్యం. ఆలిఫ్ కర్రను ఆపుచేశాడు. ఉన్నట్టుండి ప్రత్యక్షమైన చేతికర్రని సముద్ర పిశాచి చేతిగా భావించి హడలెత్తిపోయాయి దెయ్యాలు. ఇంతకీ ఆ ఉయ్యాల మాకిచ్చేస్తావా లేదా అని అడిగాయి అన్నీ కలిసి. నాకు మీ నాయకుడు జరు ఎక్కడ ఉంటాడో చెప్పాలి. మాకు తెలీదు, మాకు తెలీదు అంటూ గోలగా అరిచాయి దయ్యాలు. వాటి గాబరా చూడగానే వాటికి జరు జాడలు తెలుసునని అర్థం చేసుకున్నాడు ఆలిఫ్. మర్యాదగా చెప్పరన్నమాట అంటూ మంత్రాల కర్రని విడిచిపెట్టాడు. దాంతో అది దొరికిన దయ్యాన్నల్లా చావ చితగ్గొడుతూ నానా బీభత్సం చేయనారంభించింది. దయ్యాలన్నీ లబో దిబోమని గోల చేస్తూ పారిపోవాలని చూశాయి. కాని మంత్రాల కర్ర వాటిని తరిమి తరిమి ఆలిఫ్ ముందుకు నెట్టుకురాసాగింది. ఇక దెబ్బల బాధను ఓర్చుకోలేక దయ్యాలన్నీ ఆలిఫ్ కాళ్ల మీద పడిపోయాయి. ఇప్పటికైనా మీ నాయకుడు జరు ఎక్కడుంటాడో చెప్తారా లేదా అంటూ గద్దించాడు ఆలిఫ్. చెప్తాం చెప్తాం, ఆ ఉయ్యాల మాకిచ్చేస్తానంటే చెప్పేస్తాం అంటూ ముక్తకంఠంతో జవాబిచ్చాయి దయ్యాలు. ఈ దయ్యాల ఉయ్యాల నాకెందుకు, మీకే ఇచ్చేస్తాను చెప్పండి అన్నాడు ఆలిఫ్.
వాటిలో కొంచెం అనుభవం గల దయ్యం ముందుకు వచ్చింది. అయ్యా సముద్ర పిశాచం గారు, మా నాయకుడు జరూది ఈ ఉయ్యాల. ఆయన వచ్చే వరకు దీన్ని భద్రంగా కాపాడవలసిన బాధ్యత మాది. కాబట్టి దాన్ని ఇలా ఇచ్చేస్తే మా నాయకుడి జాడ చెప్తాను అంది. అలా కుదరదు, ముందు ఆ సంగతి చెప్పు, తర్వాత దీన్ని మీకు ఇచ్చేస్తాను అన్నాడు గడుసుగా ఆలిఫ్. మా నాయకుడు జరు మహాబలవంతుడు. ఏథెన్స్ నగరానికి తూర్పుగా ఆగీన్ సముద్రంలో ట్రాయ్ నగరం దిశలో ప్రయాణం చేయాలి. సరిగ్గా 7వ రోజు ఉదయాన మార్గం మళ్లించి ఉత్తరంగా 2 రోజులు ప్రయాణం చేస్తే కోబా దీవి వస్తుంది. ఆ దీవి మధ్యలో ఒకే ఒక పర్వతం ఉంటుంది. ఆ కొండ గుహలో ఉంటున్నాడు జరు. మహామాంత్రిక చక్రవర్తి అయిన సంబా ఫకీరు తన ప్రాణాల్ని ఆ గుహలోనే ఎక్కడో భద్రంగా ఉంచాడు. వాటికి జరు కాపలా ఉంటున్నాడు. మాకు తెలిసిందంతే. జరు అక్కడికి పోతూ తను తిరిగి వచ్చేంతవరకు తన ఉయ్యాల్ని జాగ్రత్తగా చూడమని మాకు అప్పగించాడు. మా ఉయ్యాల మాకిచ్చెయ్యి అంటూ వివరించింది ఆ దయ్యం. సంబా ఫకీరు ఎక్కడ నివసిస్తున్నాడు? వాడి గురించి మాకు తెలియదు. మా నాయకుడు జరూకు తెలియవచ్చు. సరి, ఇంతకీ నేను ఈ విషయాలు తెలుసుకున్నట్టు మీలో ఎవరన్నా వెళ్ళి జరూకు చెప్తారా? చెప్పం. ఈ ఉయ్యాలకి కాపలా మాని వెళితే మమ్మల్ని చంపేస్తాడు జరు. అయితే పొండి, మీ నాయకుడు వచ్చేవరకు ఈ ఉయ్యాలకు జాగ్రత్తగా కాపలా కాయండి అంటూ దయ్యాల ఉయ్యాలను ఆ దయ్యాల మీదకే విసిరేశాడు. అవి సంతోషంతో దాన్ని పట్టుకుని చెట్టు వద్దకు పరుగులు తీశాయి. ఆలిఫ్ కొండ దిగనారంభించాడు. వెనకరించి దయ్యాల పాట అతనికి చాలా దూరం వినిపిస్తూనే ఉంది. అప్పటికి ట్రాయ్ పతనం కాలేదు ఇంకా. ముమ్మరంగా యుద్ధం సాగుతున్న రోజులు. స్పార్టా రాణిని ట్రాయ్ యువరాజు ప్రేమించి తన వెంట ఆగీన్ సముద్రం దాటించి ట్రాయ్ తీసుకుపోవటంతో గొడవలు మొదలయ్యాయి. స్పార్టా రాజు తన భార్యను తిరిగి తెచ్చుకునే ఉద్దేశంతో ట్రాయ్ మీద యుద్ధం ప్రకటించాడు. అతడికి సహాయంగా మిత్రరాజ్యాలు సుమారు 10 దేశాలు సైన్య సమీకరణ చేసి ఒక్కుమ్ముడిగా ట్రాయ్ను ముట్టగించారు. వాటిలో గ్రీకు దేశం ఒకటి. ట్రాయ్ నగరము దుర్భేద్యమైనది. ట్రోజన్స్ బలపరాక్రమాల్లో తెలివితేటల్లో చాలా చురుకైన వాళ్ళు. ఆ కారణంగా 5 ఏళ్లుగా ముట్టడి సాగుతూనే ఉంది. జయాపజయాలు తేలలేదు. గ్రీకు సైన్యాలు ఆహార పదార్థాలు లెక్కకు మిక్కుటంగా నెల నెల ఓడల మీద ట్రాయ్ తీరానికి తరలించబడుతూనే ఉన్నాయి.
ఆలిఫ్ ఏథెన్స్ చేరుకున్నప్పటికీ గ్రీకు వారి స్థితి అది. అయితే 5-6 ఏళ్లుగా సాగుతున్న యుద్ధం, పైగా ఇంకా ఎంతకాలానికి యుద్ధం ముగుస్తుందో తెలియదు కాబట్టి ప్రజలకు అది సర్వసాధారణ విషయమైపోయింది. నిజానికి ట్రాయ్ పతనం నాటికి యుద్ధం ప్రారంభమై 15 ఏళ్లు గ్రీకులు లలిత కళల్లోనూ వర్తక వ్యాపారాల్లోనూ దేశ దేశాల్లోనూ ప్రసిద్ధి వహించిన వాళ్ళు. ఇతర దేశాలలో వ్యాపార సంబంధాలు సవ్యంగా కొనసాగుతున్నాయి. అయితే ట్రాయ్ మార్గంలో మాత్రం వర్తక నౌకలేవి పోవు. కేవలం యుద్ధ నౌకలు, ఆహార ధాన్యాలు, సైనికులకు దుస్తులు, ఆయుధాలు చేరవేసేవి మాత్రమే పోతూ ఉంటాయి. ఓడరేవులో విచారించగా ఆలిఫ్కు తెలిసిన విషయాలు ఇవి. యుద్ధ నౌకల్లో పౌరులు ప్రయాణం చేయటానికి అంగీకరించరు. అటు వర్తక నౌకలు పోవు. అయితే తను కోబా దీవిని చేరుకోవటం ఎలాగా? అలాగని చేతులు ముడుచు కూర్చోవటం వల్ల ప్రయోజనం లేదు. ఇంతవరకు పడిన శ్రమ అంతా వృధా అయిపోతుంది. మర్నాడు ఉదయము 30 యుద్ధ నౌకలు బయలుదేరుతున్నట్లు తెలిసింది. ఎలాగో ఒక దాంట్లో ఎక్కి కూర్చుంటే తర్వాత సంగతి చూడవచ్చని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు అంతా రేవులోనే కాలక్షేపం చేశాడు. గుర్రాన్ని 50 బంగారు నాణేలకు అమ్మేశాడు. ప్రస్తుతం దాంతో తనకి అవసరం లేదిక. మర్నాడు ప్రొద్దుటే నౌకలు ప్రయాణానికి సిద్ధమయ్యాయి. ఒక్కో ఓడ మీద 100 మంది భటులు కాక ఓడ నడపడానికి 30 మంది బానిసలు ఉన్నారు. ఓడ నిండా ఆయుధాలు, ఆహార సామాగ్రి నింపబడి ఉంది. ఆలిఫ్ మాయటోపీ ధరించి అదృశ్య రూపంలో చివరగా బయలుదేరిన ఓడ ఎక్కి కూర్చున్నాడు. ఓడలన్నీ ఏథెన్స్ రేవును వదిలి ఆగీన్ సముద్రంలో ప్రయాణం చేయసాగాయి. వాతావరణం అనుకూలంగా ఉంది. తెరచాపలన్నీ ఎత్తేశారు. గాలివాటు బాగుండటంతో ఓడలు శరవేగంతో సముద్ర జలాన్ని దూసుకుంటూ ప్రయాణం చేస్తున్నాయి. 5 రోజుల పాటు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా నౌకలన్నీ ప్రయాణం చేశాయి. ఆలిఫ్ అదృశ్య రూపంలోనే ఉండిపోయాడు. సైనికులు సిద్ధం చేసుకున్న ఆహార పదార్థాలని దొంగచాటుగా సంగ్రహించి భోజనం చేసేవాడు. సైనికులకు అతని ఉనికి తెలియలేదు. ఇలా ఉండగా 6వ రోజు ఉదయం ఉన్నట్లుండి ఉప్పెన తగిలింది. కెరటాలు విజృంభించి నౌకల్ని ఎడాపెడా తాకనారంభించాయి. అదే సమయంలో ఆకాశం మేఘావృతమై కుంభవృష్టిగా వర్షం కురవనారంభించింది. పెనుగాలి వీచింది. భయంకరమైన తుఫానులో చిక్కుకున్న నౌకలు దారి తెన్ను లేకుండా తలో పక్కకు చెదిరిపోయాయి.
పట్టపగలే కటిక చీకట్లు కమ్ముకోవటంతో ఏ ఓడ ఎటుపోయిందో కూడా అర్థం కాలేదు. ఎవరికి వాళ్లే తమ ఓడ మునిగిపోకుండా ప్రకృతి శక్తులతో పోరాడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆలిఫ్ ఎక్కిన ఓడ ఆ పెను తుఫానులో ఉత్తరంగా కొట్టుకుపోనారంభించింది. గాలి విసురుకు తెరచాపులు చినిగిపోయాయి. ఓడ కొయ్య విరిగి పడిపోయింది. ఇటు సైనికులు, బానిసలు అంతా ఓడను నిలబెట్టడానికి ప్రాణాలకు తెగించి పోరాడుతున్నారు. అయితే వారి ప్రయత్నం ఏమాత్రమూ ఫలించలేదు. బలమైన కెరటంతో పాటు పెనుగాలి తాకిడికి ఓడ తల్లక్రిందులైపోయింది. గాలి హోరులో మనుషుల ఆర్తనాదాలు కలిసిపోయాయి. ఎందరు చచ్చారో ఎందరు బ్రతికారో తెలీదు. వాళ్లతో పాటు నీటిలో పడిన ఆలిఫ్ అతి ప్రయత్నం మీద నీటిలో మునిగిపోకుండా తోచిన దిక్కుగా ఈదసాగాడు. ఆ సమయంలో తల మీద మాయటోపి ఎలా కొట్టుకుపోయిందో తెలియలేదు. మంత్రాల కర్ర మాత్రం నడుంకి ఖడ్గంతో పాటు చేర్చి కట్టడం వలన సురక్షితంగా ఉంది. ఆ టోపీ గురించి ఆలోచన మాని ఈదుకుపోతున్నాడు. అతడి శరీరం ఇప్పుడు అదృశ్య రూపంలో లేదు. టోపీ నీటిలోకి జారిపోగానే అతడి శరీరము యథాస్థితికి వచ్చింది. ఆ విధంగా కొంత దూరం ఈదుకు వెళ్ళేసరికి చేతికి ఏదో గట్టిగా తగిలింది. చిమ్మ చీకటిలో అదేమై ఉంటుందో మొదట అర్థం కాలేదు. చేత్తో తడిమి చూడగా అది విరిగిన ఓడ కొయ్యి. 10 బారల పొడవుగా ఉంది. భగవంతుడే తనకి ఈ విధంగా మేలు చేశాడనే సంతోషంతో ఆలిఫ్ ఆ కొయ్యను గట్టిగా పట్టుకొని ఎక్కి కూర్చున్నాడు. ఆ పగలు రాత్రి కూడా తుఫానులో పోరాడవలసి వచ్చింది. దయ్యాల ఉయ్యాల జానపద కథ 3వ భాగం సమాప్తం. రేపు 4వ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.